Breaking news, Sangareddy జిల్లా అమీన్పూర్లో విషాదం నెలకొంది. మీరంతా ఇటువంటి విషయాన్ని ఎప్పుడు బహుశా చూసి ఉండరు. చీమల భయంతో చీమల భయంతో ఒక వివాహిత బలవన్మరణానికి పాల్పడింది. మీరు వింటుంది నిజమే, చీమలను చూసి భయపడిపోయి ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఒక వివాహిత మనీషా అనేటువంటి ఆ మహిళ ఇప్పుడు బలవన్మరణానికి పాల్పడింది. భర్తకు భర్త ఉదయాన్నే విధులకు వెళ్ళాడు, ఉద్యోగానికి వెళ్ళాడు. తిరిగి వచ్చే సమయానికల్లా ఇంట్లో బెడ్రూమ్ తలుపు వేసింది. ఎంత కొట్టినా ఎవరు తీయడం లేదు. ఇలా ఎందుకుంది అని చెప్పి స్థానికుల సహాయంతో ఒక్కసారిగా బెడ్రూమ్ తలుపు బద్దలు కొట్టి చూస్తే ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. చీమలతో బతకడం నా వల్ల కాదని చివరిగా ఒక లేఖ కూడా రాసింది. కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాలని భర్తకు లేఖ రాసింది. కొంతకాలంగా చీమలంటే భయపడుతోంది మనీషా. దీనికి ఒక ఫోబియా అని కూడా చెప్తుంటారట, మిర్మేకోఫోబియా. మిర్మేకోఫోబియా అనేది చీమలను చూసి భయపడేటువంటి వాళ్ళ వచ్చేటువంటి ఫోబియా. మరి ఈ ఫోబియా ఏం చేస్తుందనంటే ఇదేదో పెద్ద ప్రాణాంతకమైన ఫోబియా కాదు, కానీ ఒక్కసారి అది చూసి జనరల్గా మీరు గమనించండి, లైట్ను చూడడం మీకు ఇష్టం లేదు అని అంటే లైట్ను చూసిన ప్రతిసారి మీకు హెడేక్ లాంటిది వస్తుంది, ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సౌండ్స్ కొంతమందికి నచ్చవు, కొంత వాటర్ దిగ్గానే భయపడిపోతూ ఉంటారు, ఫైర్ని చూస్తే భయపడిపోతూ ఉంటారు, లేదా చిన్నపిల్లల్ని చూసినా కూడా వాళ్ళ ఏడుపుని చూసినా కొంతమంది అంటే చిన్న చిన్న ఫోబియాస్ ఉంటూ ఉంటాయి. సో అలాగే ఇక్కడ ఈ మహిళకి మిర్మెకోఫోబియా అనేది చీమలను చూస్తే భయపడేటువంటి ఒక ఫోబియా లాంటిది. ఈ ఫోబియా ఏం చేసిందంటే రోజు రోజుకి రోజు రోజుకి తనకు నెగిటివిటీ, ఆ భయం పెరిగిపోయి దాని రిఫ్లెక్షన్ కారణంగా రకరకాల రకరకాల ఆలోచనలు సైకలాజికల్గా తను దెబ్బతినింది. దీంతో చివరిగా లేఖ రాసింది ఏంటనంటే, చీమలను చూసి భయపడిపోతున్నాను, ఈ చీమల వల్ల నాతో కాదికా అని చెప్పి నేను మరణిస్తున్నాను అని చెప్పి బలవన్మరణానికి పాల్పడి మరణించింది ఆ సదరు మహిళ. సో ఒక్కసారి పోలీసులు మాట్లాడుకొచ్చారు ఈ సంఘటన పైన. ఇది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. అమీన్పూర్ పోలీసులు మాట్లాడే వాళ్ళు ఏం మాట్లాడారో చూద్దాం.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న ఫోర్త్ నవంబర్ రోజు సాయంత్రం సుమారు ఆరు గంటల ప్రాంతంలో ఒక మహిళ తన ఇంట్లో సూసైడ్ చేసుకుని చనిపోయిందనే సమాచారం మీద మేము అక్కడికి వెళ్ళి విచారించగా, మనీషా అనే మహిళ, wife of Srikanth, age twenty five years, ఈమె నవ్య హోమ్స్ అమీన్పూర్లో నివాసం ఉంటుంది గత సంవత్సర కాలంగా. ఈవిడ చిన్నప్పటి నుంచి ఆవిడకి చీమలు అంటే భయం. ఆ చీమలు అంటే భయంతో గతంలో వాళ్ళ నేటివ్ ప్లేస్ మంచిర్యాల్లో హాస్పిటల్ కూడా వెళ్ళి కౌన్సిలింగ్ కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె చీమలకు భయపడుతుండేది. ఆ విషయం పేరెంట్స్ తర్వాత హస్బెండ్ కూడా కన్ఫర్మ్ చేశారు. మొన్న ఫోర్త్ రోజు మధ్యాహ్నం వాళ్ళ హస్బెండ్కి మెసేజ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు పాపకి ఏదన్నా తీసుకొని రా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. పాపని వాళ్ళ సొంత మేనత్త వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి ఇల్లు దులుపుకొని క్లీన్ చేసుకొని ఉంటా, తర్వాత వచ్చి పాపని తీసుకొని వెళ్తా అని చెప్పి ఇంటి వాళ్ళ మేనత్త దగ్గర నుంచి వెళ్ళి బహుశా ఇంట్లో ఇల్లు దులిపే క్రమంలో ఏమన్నా చీమలు కనిపిస్తే అట్లా ఏమన్నా ఫోబియాతో ఆమె ఉందని భావిస్తున్నాం. ఆమె చేసుకోవడానికంటే ముందు నోటు కూడా రాసింది. దాంట్లో కూడా వాళ్ళ భర్తని, హాయ్ శ్రీ, ఈ చీమలతో నేను బతకలేకపోతున్నా, పాప జాగ్రత్త అని చెప్పి పాపకి సంబంధించిన తిరుపతి దర్శనానికి తర్వాత ఒక ఫంక్షన్ ఏదో చేయాల్సిందే అవి చెయ్యి అని చెప్తూ నోట్ రాసింది. తర్వాత తనకు తానే వాళ్ళ పేరెంట్స్ని తర్వాత హస్బెండ్ని ఎంక్వైరీ చేస్తే కూడా ఆవిడ చీ చీమలకు భయపడుతుంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ డిసీజ్డ్ ఫాదర్ దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేశాము, విచారిస్తున్నాం. ఈ మహిళ మృతదేహాన్ని పటాన్చెరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఓ గారితో ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ తోటి పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ చేయించడం జరిగింది. తర్వాత బాడీని మంచిర్యాల తీసుకొని వెళ్ళారు. అక్కడే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్.
రైట్, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పరిధిలో ఒక మహిళ చీమల భయంతో మిక్రే మిర్మేకోఫోబియా అనేటువంటి ఒక ఫోబియాతో బాధపడుతూ భయపడిపోయి, సో చాలా క్లియర్గా పోలీసులు చెప్పారు. సో తన కూతుర్ని వేరే వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసింది, ఇల్లు దులుపడానికి వచ్చింది, ఇల్లు సర్దుకున్న తర్వాత మళ్ళీ వచ్చి తీసుకెళ్తానని చెప్పింది. అయితే ఆ ఇల్లు సర్దుకునే క్రమంలో బహుశా తనకు చీమలు కనిపించుంటాయి, ఆ ఫోబియా తనకు ఉంది కాబట్టి ముందుగానే భయపడిపోయి ఇక బలవన్మరణానికి పాల్పడింది. బలవన్మరణానికి పాల్పడే ముందు కూడా ఒక లేఖ రాసుకొచ్చింది. ఆ లేఖలో భర్తకి కొన్ని జాగ్రత్తలు చెప్పింది. ఆ తర్వాత తన కూతురికి చేయాల్సిన ఫంక్షన్ గురించి, ఆ తర్వాత నేను కొన్ని మొక్కులు మొక్కాను, ఎల్లమ్మకి వాడి బియ్యం పోయాలి, ఆ తర్వాత నూట పదహారు వెయ్యి నూట పదహారు రూపాయలు ఒక గల్లలో వేయాలని చెప్పి కొన్ని మొక్కులు కూడా రాసుకుంది. ఆ మొక్కులకు సంబంధించి కూడా లేఖలో పొందుపరిచింది. సో ప్రస్తుతానికి చీమల భయంతో ఒక మహిళ మరణించింది అనేటువంటి వార్త ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మా ప్రతినిధి మహేష్ సిద్ధంగా ఉన్నారు. మహేష్, సో ఈ మహిళకి మొదటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా చీమలంటే ఫోబియా ఉంది, చీమలంటే భయపడుతూ ఉండేది. సో కానీ ఇప్పుడు ఆ చీమలే తన ప్రాణాన్ని తీశాయి. సో ఇది చూడడానికి కొంత వింతగా అనిపించినా కూడా సదరు కొంత కొంతమందికి ఫోబియాస్ ఉంటూ ఉంటాయి. సో నీళ్లు కొంతమందికి పడవు, కొన్ని ఫుడ్ ఫుడ్ కొంతమందికి నచ్చదు, కొంత ఫైర్ అంటే భయపడిపోతుంటారు, రకరకాల ఫోబియాస్ ఉన్నాయి. సో దీంట్లో తెనదురుకున్న ఫోబియా చీమల ఫోబియా. సో కుటుంబీకులు ఏం చెప్తున్నారు, కుటుంబీకుల వర్షన్ ఏంటి?
ఖచ్చితంగా మనం ఇప్పటికే సంగారెడ్డి జిల్లాలో ఇటువంటి సంఘటన చూడడం అనేది దారుణం అని చెప్పుకోవచ్చు. అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వివాహిత ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చీమలకు భయపడి చనిపోయినట్టుగా నిర్ధారించిన పోలీసులుగా చెప్పుకోవచ్చు. అది ఈ సంఘటన ఎక్కడా జరిగి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సంఘటన ఉంటే ఏదైనా ఉంటే వాళ్ళు గుండె నిబ్బరంతో ధైర్యంతో ముందుకెళ్లాల్సి ఉంటుంది. కానీ చీమలను చూసి భయపడే పరిస్థితి అని చెప్పి నేను చనిపోతున్నా అని చెప్పి వాంగ్మూలాన్ని రాసిన పరిస్థితి ఉంది. మంచిర్యాలకు సంబంధించిన శ్రీకాంత్ మనీషాకి మూడు సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. వారికి అంబిక అనే మూడు సంవత్సరాల పాప కూడా ఉంది. వీరు ఉద్యోగరీత్యా రెండున్నర సంవత్సరాల క్రితం అమీన్పూర్ పరిధిలోని సంబంధించిన హోమ్స్ లో నివాసం ఉంటున్నారు. కాగా భర్త లేని సమయంలో మనీషా మొన్న సాయంత్రం చీమలకు భయపడి ఇంట్లో ఉన్న ఫ్యాన్కు రేసిన చనిపోయినట్టు తెలిసింది. మనీషా సంబంధించి చూసుకుంటే ఇదే వ్యాధితో బాధపడుతున్నట్టు తెలిసింది.
రైట్
తన చిన్నప్పటి నుండి కూడా చీమలు అంటే భయం ఉండేదని గతంలో దీనికి సంబంధించిన మనీషాకి కౌన్సిలింగ్ కూడా జరిగినట్టు మనకు తెలిసింది. తను చనిపోతూ సూసైడ్ నోట్ లో I'm sorry అని చెప్పి కూడా లెటర్ లో రాసినట్టు మనకు తెలిసింది. నాకు చీమలంటే భయంగా ఉన్నదని జాగ్రత్త అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే మహేష్, జనరల్గా కుటుంబీకులు కుటుంబీకులు ఏమైనా చెప్తున్నారా ఇటువంటి ఫోబియాకి డాక్టర్ని సంప్రదించడం లేదంటే సైకాలజిస్ట్ని సంప్రదించడం అనేది జరిగాయా? అంటే ఇటువంటి వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పుడు నిబ్బరం, గుండె నిబ్బరం చేసుకోవాలంటే ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకుంటారు కాబట్టి గతంలో కూడా కౌన్సిలింగ్ చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి అంటే చూస్తే కౌన్సిలింగ్ వెళ్ళినారు, చూస్తున్నారు, కానీ ఈ యొక్క గుండె నిబ్బరం కోల్పోయి ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అందరినీ నివ్వెరపోయే విధంగా మనకు చూస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎవరు కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి. ఎందుకంటే చీమలు చూసి భయపడే వ్యక్తులను ఈ యొక్క మనిషి అనేది చూస్తున్నాం. దీనికి సంబంధించి తన కుటుంబాన్ని రోడ్డున పడగొట్టినట్టు మనకు కూడా తెలుస్తుంది. ఆమె చూసుకున్నట్టయితే
రైట్, ఖచ్చితంగా మహేష్. సో డాక్టర్లు ఏం చెప్తున్నారు ఇటువంటి ఫోబియాకి సంబంధించి? డాక్టర్లు ఏం చెప్తున్నారు? సో తన ట్రీట్మెంట్ ఎలా సాగేది? సో దీని నుంచి బయటపడడానికి ఆ కుటుంబం ఏమేమి ఏమేమి ప్రయత్నాలు చేసింది? సో ఫైనల్గా వాళ్ళ వర్షన్లా ఉంది.
ఖచ్చితంగా ఏ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నా కూడా డాక్టర్ని సంప్రదించాల్సి, ఖచ్చితంగా వారు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కు ముందుకెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇటువంటి చీమలకు మనిషి భయపడడం అనేది చాలా దారుణం అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే కౌన్సిలింగ్ తగ్గట్టుగా వ్యవహరించాలి తప్ప ఇట్లా ఆత్మ ధైర్యాన్ని కోల్పోవడానికి ఎవరు కూడా డాక్టర్ ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తారు తప్ప నిరుత్సాహపడే పరిస్థితి మనం చూడము. కాబట్టి ఇటువంటి మనిషి చేయడం వల్ల అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి సంఘటన జరిగింది అని చెప్పి అందరూ కూడా నివ్వెరపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
Right right thank you Mahesh.
మనోజ్.
So మొత్తంగా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో మనీషా అనేటువంటి ఈ మహిళ, ఇరవై ఐదేళ్ల మహిళ, మెర్మేకోఫోబియా, చీమలతో భయపడేటువంటి ఒక ఫోబియాని ఎదుర్కొంటున్నారు. సో గత కొంతకాలంగా చిన్నప్పటి నుంచి, తన చిన్నప్పటి నుంచి కూడా ఈ చీమలంటే భయం తనకి. సో తన కూతుర్ని వేరే వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి నేను ఇల్లు సర్దుకొని వచ్చి మళ్ళీ నా కూతుర్ని తీసుకెళ్తానని చెప్పి ఆ పాపని వేరే వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసింది. వెళ్ళి ఇల్లు సర్దుకునే క్రమంలో బహుశా తన చీమలు కనిపించుంటే ఆ చీమల చేత భయపడిపోయి ఆ మహిళ ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. సో మొత్తంగా చీమలతో ఒక మహిళ మరణించడం అనేది జరుగుతుందా, సాధ్యమవుతుందా అంటే డెఫినెట్గా కొంతమంది కొన్ని కొన్ని ఫోబియాస్ ఉంటూ ఉంటాయి. వాటర్ అంటే భయపడే వాళ్ళు ఉంటారు, ఫైర్ అంటే భయపడేవారు ఉంటారు, కొన్ని ఫుడ్ అంటే భయపడేవారు ఉంటారు. సో చీ ఈ చీమలు లేకపోతే ఇళ్ళ ఇంటి గోడల దగ్గర పాకేటువంటి బల్లులు, కోడి పిల్లలు, ఇటువంటి వాటి అంటే కొన్ని కొంతమందికి భయపడిపోతూ ఉంటారు. అది ఒక ఫోబియా లాంటిది. సో ఆ ఫోబియాకి ఈ మనీష్ అనేటువంటి మహిళకి చిన్నప్పటి నుంచి ఉంది ఆ ఫోబియా. సో సడన్గా ఈరోజు రెండు రోజుల క్రితం అంటే నాలుగో తేదీన తను ఇంట్లో ఎవరు లేని సమయాన్ని చూసి భర్త డ్యూటీకి వెళ్ళిన తర్వాత వచ్చేసరికల్లా బెడ్రూమ్ తలుపులు పెట్టేసి ఉన్నాయి. సో లోపల గడే పెట్టేసి ఉంది. సో భర్త వచ్చేసరికల్లా ఎంత కొట్టినా తీయకపోయేసరికల్లా తలుపు బద్దలు కొట్టి చూస్తే ఆ మహిళ బలవన్మరణానికి పాల్పడిన పొజిషన్లో కనిపించింది. సో పోలీసులు దీనిపై క్లారిటీ ఇచ్చారు. సో చీమలతో ఒక మహిళ మరణించిందని అంటే నమ్మశక్యంగా కాకపోయినా కూడా అటువంటి ఫోబియాస్ మాత్రం ఉంటూ ఉంటాయి. సో ఎవరికైనా మీలో ఇటువంటి ఫోబియా కనుక ఉండుంటే మీ అంతటా మీరే రిట్రైవ్ అవ్వాలి, మీరే బయటపడాలి. కానీ దీనికి నాకు తెలిసి అంతా ట్రీట్మెంట్లు, హాస్పిటల్ మెడికేషన్ లాంటిది ఏముంటుందని మాత్రం చెప్పలేం. సో మీ అభిప్రాయం ఏంటి ఇటువంటి ఫోబియాస్ ఉండడం పైన? మీలో ఎవరికైనా ఇటువంటి చిన్న చిన్న ఫోబియాస్ ఉంటాయి, వాటర్ అంటే ఫైర్ అంటే భయపడే వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు కామెంట్ చేయండి. సో ఒకసారి మళ్ళీ పోలీసులు ఏం చెప్పారో చూద్దాం.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న ఫోర్త్ నవంబర్ రోజు సాయంత్రం సుమారు ఆరు గంటల ప్రాంతంలో ఒక మహిళ తన ఇంట్లో సూసైడ్ చేసుకుని చనిపోయిందనే సమాచారం మీద మేము అక్కడికి వెళ్ళి విచారించగా, మనీషా అనే మహిళ, wife of Srikanth, age twenty five years, ఈమె నవ్య హోమ్స్ అమీన్పూర్లో నివాసం ఉంటుంది గత సంవత్సర కాలంగా. ఈవిడ చిన్నప్పటి నుంచి ఆవిడకి చీమలు అంటే భయం. ఆ చీమలు అంటే భయంతో గతంలో వాళ్ళ నేటివ్ ప్లేస్ మంచిర్యాల్లో హాస్పిటల్ కూడా వెళ్ళి కౌన్సిలింగ్ కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె చీమలకు భయపడుతుండేది. ఆ విషయం పేరెంట్స్ తర్వాత హస్బెండ్ కూడా కన్ఫర్మ్ చేశారు. మొన్న ఫోర్త్ రోజు మధ్యాహ్నం వాళ్ళ హస్బెండ్కి మెసేజ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు పాపకి ఏదన్నా తీసుకొని రా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. పాపని వాళ్ళ సొంతం మే
This content had some disturbing visuals. Viewer discretion is advised. ఈ కాంటెంట్లో మిమ్మల్ని కొంత కలవరపాటు గురించి అంశాలు ఉన్నాయి, తగు జాగ్రత్తలు తీసుకోమని ఆర్టీవీ హెచ్చరిస్తోంది. సో ప్రస్తుతానికి మున్స్ అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. మనీషా అనేటువంటి ఆ మహిళ చీమలకు భయపడిపోయి బలవన్మరణానికి పాల్పడిన సంఘటన ఒకసారిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అందరూ కూడా ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోతున్నారు, బాధపడుతూ ఉన్నారు. ఒక చిన్న పాప కూడా ఉంది. మూడేళ్ల క్రితమే శ్రీకాంత్ అనేటువంటి యువకుడితో ఆ మనీషా అనేటువంటి మహిళకి వివాహం జరిగింది. భర్త విధులకు వెళ్ళాడు. వచ్చి చూసరికల్లా తన భార్య బలవన్మరణానికి పాల్పడిపోయి మరణించిన పొజిషన్లో కనిపించింది. అది చూసి భర్త తట్టుకోలేకపోయాడు. సో ప్రస్తుతానికి ఆ మహిళకు సంబంధించినటువంటి మృతదేహాన్ని కూడా మంచిర్యాల తరలించినట్టు తెలుస్తోంది. సో పోలీసులు కూడా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. చీమల కారణంగానే మహిళ మరణించింది, చీమలతో భయపడే మహిళ మరణించిందనే విషయంపైన పోలీసులు కూడా క్లారిటీ ఇచ్చారు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న ఫోర్త్ నవంబర్ రోజు సాయంత్రం సుమారు ఆరు గంటల ప్రాంతంలో ఒక మహిళ తన ఇంట్లో సమాచారం మీద మేము అక్కడికి వెళ్ళి విచారించగా మనీషా అనే మహిళ, wife of Srikanth, age twenty five years, ఈమె నవ్య హోమ్స్ అమీన్పూర్లో నివాసం ఉంటుంది గత సంవత్సర కాలంగా. ఈవిడ చిన్నప్పటి నుంచి ఆవిడకి చీమలు అంటే భయం. ఆ చీమలు అంటే భయంతో గతంలో వాళ్ళ నేటివ్ ప్లేస్ మంచిర్యాల్లో హాస్పిటల్ కూడా వెళ్ళి కౌన్సిలింగ్ కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె చీమలకు భయపడుతుండేది. ఆ విషయం పేరెంట్స్ తర్వాత హస్బెండ్ కూడా కన్ఫర్మ్ చేశారు. మొన్న ఫోర్త్ రోజు మధ్యాహ్నం వాళ్ళ హస్బెండ్కి మెసేజ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు పాపకి ఏదన్నా తీసుకొని రా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. పాపని వాళ్ళ సొంత మేనత్త వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి ఇల్లు దులుపుకొని క్లీన్ చేసుకొని ఉంటా, తర్వాత వచ్చి పాపని తీసుకొని వెళ్తా అని చెప్పి ఇంటి వాళ్ళ మేనత్త దగ్గర నుంచి వెళ్ళి బహుశా ఇంట్లో ఇల్లు దులిపే క్రమంలో ఏమన్నా చీమలు కనిపిస్తే అట్లా ఏమన్నా ఫోబియాతో ఆమె ఉందని భావిస్తున్నాం. ఆమె చేసుకోవడానికంటే ముందు నోటు కూడా రాసింది. దాంట్లో కూడా వాళ్ళ భర్తని హాయ్ శ్రీ, ఈ చీమలతో నేను బతకలేకపోతున్నా, పాప జాగ్రత్త అని చెప్పి పాపకి సంబంధించిన.